ఘన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన మన రజతోత్సవ సభకి ఏ విధంగా పోవాలనే దాంట్లో చక్కటి ప్రణాళిక చేసుకొని క్లస్టర్ల వారీగా మొత్తం సిద్ధపడి మా నియోజకవర్గాన్ని పక్కనే జరుగుతున్న సభలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మేమే ఎక్కువ వస్తామని తయారైన కార్యకర్తలకు మొత్తం ముందుగానే నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది. ఘన్పూర్ సిద్దిపేటకు ధీటుగా, సిరిసిల్లకు ధీటుగా, గజ్వేల్కు ధీటుగా ఉద్యమ సమయంలో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అగ్గి పుడితే ఆ అగ్గి రవ్వ ఇక్కడ పడితే వాళ్ళకంటే ఎక్కువ వెలుగు వెలిగింది, ఉద్యమం వెలుగు వెలిగింది ఈ ప్రాంతం. రెండు వేల ఒకటి నుండి ఉద్యమం మొదలైతే రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి మనం ఎన్నికలకు పోతున్నాం అని చెప్తే మొట్టమొదటిసారి ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తే సిద్దిపేట గెలిచింది. సిద్దిపేటతో పాటు ఫస్ట్ టైం గెలిచింది కూడా ఘన్పూర్ విజయరామారావు గారు. మరలా ఉద్యమాన్ని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కొద్దిగా ఇబ్బంది పెట్టి అనేక మంది ఇక్కడున్న నాయకులను అడ్డు తీసుకోపోతుంటే అక్కడున్న నాయకులైన రాజయ్య గారు లేదు లేదు నేను తెలంగాణ కోసం నేను వస్తా, రాజీనామా చేస్తాను, ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేసి వస్తే మళ్ళా బ్రహ్మాండంగా గెలిపించింది కూడా ఇదే ఘన్పూర్ గడ్డ. ఆ త్యాగానికి మరలా రెండు వేల పద్నాలుగులో పట్టం కట్టిండ్రు రాజయ్య గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా అయినరు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళా బ్రహ్మాండమైన మెజార్టీని గెలిపించింది. ఇవాళ చాలా మంది ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఇప్పుడు వారిలో వారితో కొత్తగా రేవంత్ రెడ్డి శిష్యుడు కడియం శ్రీహరి కూడా నాలుక మడతేసి ఇక్కడ మొత్తం కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఘన్పూర్ ఏనాడైనా కూడా తెలంగాణ అంటే నేనున్నా ముందు అని చెప్పేసే గడ్డ ఇది. అందుకే రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు టెస్ట్ పెట్టినా, పరీక్ష పెడితే ఆ పరీక్షల్లో వందకి వంద మార్కులతో పాస్ అయింది తెలంగాణలో ఈ ఘన్పూర్ గడ్డ. నిన్న జరిగిన రెండు వేల ఇరవై మూడులో పన్నెండు నియోజకవర్గాల్లో పది నియోజకవర్గాలు పోతే నేను మాత్రం కేసీఆర్కి అండగా ఉంటా, తెలంగాణకు అండగా ఉంటా అని చెప్పింది కూడా మళ్ళీ తెలంగాణలో ఘన్పూర్ గడ్డ. కాబట్టి ఎప్పుడు కానీ మొట్టమొదటిసారి రెండు వేల నాలుగు అయినా, రెండోసారి పరీక్షా సమయంలో రెండు వేల పన్నెండు అయినా, మూడోసారి పరీక్ష సమయంలో రెండు వేల ఇరవై మూడు అయినా తెలంగాణ పార్టీకి కేసీఆర్కి అండగా ఉన్నది ఘన్పూర్ అనేది ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. నేను చెప్తానో ఇంకోరు చెప్తానో అబద్ధాలు చెప్తానో కాదు.
రాజయ్య గారు ఏం చేసిండ్రు, రాజయ్య గారు అభివృద్ధి ఏం చేసిండ్రు, చేయలేదని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామాల ప్రజలందరికీ తెలుసు. ఈ ఇరవై సంవత్సరంలో వాళ్ళ పొలాలకు నీళ్లు వచ్చినాయా లేదా, పంట రెండు పంటలు పండుతుందా లేదా, ఇక్కడ ఉన్న రోడ్లలో బ్రహ్మాండంగా పక్క ఉన్న రోడ్ల కంటే ఇక్కడ ఉన్న రోడ్లు బాగున్నాయా లేదా, ఈ రాష్ట్రంలో ఉండే స్కూల్స్ కానీ అన్ని మిగతా మండలాల కంటే మిగతా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఎక్కువ ఉన్నాయా లేదా అనేది ప్రజల అనుభవంలో ఉన్నది. ప్రజల అనుభవంలో ఉన్నది. ఘన్పూర్కి వాళ్ళు ఇంకా చేస్తున్న ఘన్పూర్కి నేను ఏదో చేస్తానని చెప్తున్నా. నేను అడుగుతున్నా, ఘన్పూర్ పార్టీ వస్తానంటే నేను వచ్చిన తర్వాత చేసుకుంటే అప్పటిదాకా పడ్డది కడియం శ్రీహరి గారే కదా. ఘన్పూర్కి వంద బెడ్ల హాస్పిటల్ కావాలని చెప్పేసి అంటే kcr గారు ఒక మాట చెప్పారు, మీకు రెండు వేల బెడ్ల హాస్పిటల్ పక్కనే వస్తున్నది, డాక్టర్ గారు మీకు తెలుసు కదా, ఇక్కడ హండ్రెడ్ బెడ్డెడ్ ఎందుకు, థర్టీనో ఫిఫ్టీనో ఉన్నది కదా, థర్టీ ఉన్నది దాన్నే చేసుకుందాం అంటే, లేదు సార్ నియోజకవర్గానికి మీరు వంద ఇస్తా అని చెప్పిండ్రు, మీరు ఏమన్నా చేయండి మాకు మాత్రం ఖచ్చితంగా కావాలని చెప్పేసి ఆ రోజు పట్టుబడితే వంద బెడ్డెడ్ హాస్పిటల్కి జీవో ఇచ్చి ఇనాగ్రేషన్ కోసం పెడితే హరీష్ దగ్గర గారు హరీష్ రావు గారి దగ్గర పోయి ఆపింది కడియం శ్రీహరి కాదా అని నేను అడుగుతున్నా. ఆ రోజు జీవో ఇప్పుడు మీకు చూపించమంటే నేను చూపిస్తా. ఇవాళ జీవో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఎప్పుడు వచ్చిందో మీరు చూడండి. ఒక్క డిగ్రీ కాలేజ్ రాలే, ఆయన విద్యాశాఖ మంత్రిగా రెండు సార్లు ఉన్నాడు. మరి ఘన్పూర్ ఒక డిగ్రీ కాలేజీకి నోచుకోలేదంటే, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నోచుకోలేదంటే, యశ్వంతాపూర్లో సభ పెడితే జనగామ జిల్లా సెక్రటేరియట్, జనగామ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఓపెనింగ్లో.